హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel అనుకోని బంధం. ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఆమె అలా తన మీద చెయ్యి చేసుకోవడం అస్సలు సహించలేకపోయాడు సంజీవ్. నీకు ఎంత ధైర్యం ఉంటే నన్నే కొడతావు, నీ సంగతి చెప్తానే అంటూ తన చేతిలో ఉన్న సిగరెట్ ఫోర్స్గా నేల మీదకి విసిరి ఆమె చెయ్యి పట్టుకుని ఆమెని తన మీదకి లాక్కుని ఆమె చేతిని విరిచి ఆమె వెనక్కి పెట్టి గట్టిగా పట్టుకుని ఆమె మొహంలోకి మొహం పెట్టి చూస్తూ, ఏంటి మర్యాదగా మాట్లాడటం, పద్ధతిగా నడుచుకోవడం నేర్చుకోవాలా? అలా చేయకపోతే ఏం చేస్తావే? ఇప్పుడు నేను నిన్ను ముద్దు పెట్టుకోబోతున్నాను. నిజంగా నీకు నన్ను ఆపగలిగే శక్తే ఉంటే ఆపవే చూస్తాను అని అంటూ ఆమె పెదవుల దగ్గరికి తన పెదవులను తీసుకుని వస్తూ ఉన్నాడు అతను. తన చేతులతో అతనిని వెనక్కి నెడుతూ మాక్సిమం అతడి నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంది శశిక. కానీ అతని బలం ముందు ఆమె బలం ఏమాత్రం సరిపోవడం లేదు. సరిగ్గా అతని పెదవులు శశిక పెదవులకి దగ్గరగా వస్తున్నాయి అనగా అతని మొహం మీద ఒక పంచ్ పడింది. దాంతో ఆమెని వదిలేసి పగిలిన అతని ముక్కుని పట్టుకుంటూ అమ్మా అంటూ ఒక రెండు అడుగులు వెనక్కి వేశాడు సంజీవ్. కారు నుండి శశికని బలవంతం చేస్తూ ఉన్న సంజీవ్ వైపు రాక్షస ఆనందంతో చూస్తున్న వారి ఫ్రెండ్స్ సడన్ గా ఎవడో వచ్చి అతన్ని కొట్టడం చూసి, రేయ్ వాడెవడో సంజీవ్ని కొడుతున్నాడు, పదండిరా వాడి అంతు చూద్దాం అని కీర్తన్ అరవడంతో అందరూ ఆవేశంగా ఆ కార్ కిందకి దిగారు. అతను తనని వదిలేయడంతో కొంచెం రిలాక్స్డ్ గా ఫీల్ అవుతూ భారంగా శ్వాస తీసుకుంటూ ఉంది శశిక. ఒక్క క్షణం ఆమెకు అక్కడ ఏం జరిగిందో అన్నది అర్థం కాక మైండ్ బ్లాక్ అయింది. తన చేతిలో ఉన్న ఐస్ క్రీమ్ శశికకి ఇచ్చి, నీకు ఎంత ధైర్యం ఉంటే నా భార్య మీద చేయి వేస్తావురా అంటూ ఆవేశంగా వెళ్ళి అతని గుండెలపై గట్టిగా తన్నాడు విహాన్. దానితో వెనక్కి వెళ్ళి పడుతూ ఉన్న సంజీవ్ని అప్పుడే అక్కడికి వచ్చిన అతని ఫ్రెండ్స్ పడకుండా పట్టుకుని ఆపి తన ఫ్రెండ్స్ని కొడుతున్న విహాన్ వైపు కోపంగా చూస్తూ రేయ్ అంటూ అతని మీదకి దాడి చేయడానికి వెళుతున్నారు. అది చూసిన శశికకి చాలా భయం వేసింది.
తన దగ్గరికి వచ్చిన వాళ్ళందరినీ వరుస పెట్టి వాయించేస్తూ చావ చితక్కొడుతూ ఇంకా ఇంకా ఆవేశపడిపోతూ ఉన్నాడు విహాన్. ఆ క్షణం అతన్ని చూస్తే రక్తం తాగే రాక్షసుడిలా అందరికీ కనిపిస్తున్నాడు. అతని దెబ్బలకి తట్టుకోలేక రోడ్డు మీద పడి విలవిలలాడుతున్నారు ఆ అబ్బాయిలంతా. విహాన్ చాలు, వచ్చేయ్, వీళ్ళతో మనకి గొడవెందుకు కంగారుగా అంది శశిక. అయినా కూడా ఆమె మాట విహాన్ అస్సలు వినడం లేదు. తన కోపం తీరేంత వరకు వాళ్ళని కొడుతూనే ఉన్నాడు. తన ఫ్రెండ్స్ ని కొడుతూ ఉన్న అతని వైపు కోపంగా చూస్తూ మరొక్కసారి అతనిని కొట్టడానికి ముందుకు అడుగు వేశాడు సంజీవ్. తనని కొట్టడానికి ఎత్తిన అతని చేతిని గాలిలోనే ఆపి పట్టుకుని ఆ చేతిని వెనక్కి విరిచేస్తూ, ఈ చెయ్యే కదా నా శశికని టచ్ చేసింది కదా అంటూ అతని చెంపల మీద ఫోర్స్గా కొడుతూ ఉన్నాడు విహాన్. ఆ దెబ్బలకి తట్టుకోలేక చెయ్యి బాగా నొప్పిగా ఉండడంతో అతని దెబ్బలకి స్పందించలేని పరిస్థితుల్లోకి పడిపోతున్నాడు సంజీవ్. అతని ఫ్రెండ్స్ కన్నా దారుణంగా అతని చావ చితకొట్టి కింద పడేసి తన కాలుతో తన్నుతూ, నీకు ఎంత ధైర్యం ఉంటే ఆ భార్య మీద చెయ్యి వేయాలని చూస్తావు, తనని ఇబ్బంది పెడతావా, నిన్ను చంపేస్తానురా ఈరోజు. ఎవరనుకుంటున్నావు అది? ఈ విహాన్ భార్య, నా ప్రాణం అది, దాని కళ్ళల్లో కన్నీరు వచ్చేలా చేస్తావా, నిన్ను ఈరోజు బ్రతకనివ్వను అని అంటూ తన కాలు అతని మేడం మీద వేసి కక్ష తీరా తొక్కుతూ ఉన్నాడు విహాన్. ఆ మాటలు విన్న శశిక కళ్ళల్లో ఆనందంతో కన్నీళ్లు తిరిగిపోయాయి. పరిగెత్తుకుంటూ వెళ్ళి అతన్ని వెనక నుంచి గట్టిగా కౌగిలించుకుని, వదిలేయి విహాన్, ఇంకా కొడితే వాడు చచ్చిపోతాడు, నా కోసం వదిలేయి ప్లీజ్ అంటూ అడిగింది శశికాంత్. దానితో కొంచెం తన ఆవేశాన్ని తగ్గించుకున్న విహాన్ తన నడుం చుట్టూ బిగించి ఉన్న ఆమె చేతులను విదిలించుకుని ఒక్కసారి ఆమె వైపు చూశాడు. కళ్ళల్లో అమితమైన ప్రేమతో అతని వైపే చూస్తూ ఉంది శశికాంత్. దానితో ఒక్కసారి అసహనంగా ఊపిరి తీసుకుని వదిలి ఆమె చెయ్యి పట్టుకుని తీసుకుని వెళ్ళి కార్ డోర్ ఓపెన్ చేసి ఆమెని లోపల కూర్చోబెట్టి డ్రైవింగ్ సీట్ వైపు వెళ్ళి తను కూర్చుని కారు స్టార్ట్ చేసి ఫాస్ట్గా అక్కడ నుంచి పోనిస్తూ ఉన్నాడు విహాన్. ఇప్పుడు అతను చాలా ఆవేశంలో ఉండడంతో ఒక్క మాట కూడా అతనితో మాట్లాడడానికి చాలా భయపడుతూ ఉంది శశిక.
అలా వాళ్ళు వెళుతూ ఉండగా ఆమె ఫోన్ ఒక్కసారిగా రింగ్ అయింది. దానితో కంగారుగా అటువైపు చూసిన శశికకి అలాగే కోపంగా చూసిన విహాన్కి ఆ ఫోన్ స్క్రీన్ పై నాన్న అన్న పేరు కనిపించింది. తనలో ఉన్న ఆవేశాన్ని కంట్రోల్ చేసుకుని శశిక ఆ ఫోన్ తీసుకునే లోపే తనే ఆ ఫోన్ తీసి లిఫ్ట్ చేసి స్పీకర్లో పెట్టాడు విహాన్. బంగారం ఎక్కడున్నావురా? చాలా ఆలస్యమైపోయింది తల్లి, ఇంకా ఇంటికి రాలేదు అంటూ వినిపించింది నరసింహారెడ్డి వాయిస్. తను నాతోనే ఉంది, నాతో నా ఇంటికి వస్తుంది. మీకు తనని కలవాలి అనిపించినా చూడాలి అనిపించినా అక్కడికి రావచ్చు, మిమ్మల్ని అక్కడ ఎవ్వరూ అడ్డుకోరు అని చెప్పి కాల్ కట్ చేశాడు విహాన్. అతను తన తండ్రితో అలా చెప్పడంతో శశికకి ఏదో తెలియని ఇబ్బందిగా అనిపించింది. విహాన్ ఏంటి అలా నాన్నతో చెప్పాడు? ఇప్పుడు నాన్న ఏమనుకుంటారో ఏంటో, తనకి కనీసం చెప్పకుండా నేను ఆ ఇంటికి వెళ్ళిపోయాను అని అపార్థం చేసుకుంటారేమో అని ఆమె మనసులో అనుకుంటూ ఉంది. కానీ నరసింహారెడ్డి అలాగేమీ ఫీల్ అవ్వలేదు. శశిక విహాన్తో ఉంది అని తెలిసిన అతని మొహంలో ఒక చిన్న చిరునవ్వు వచ్చింది. పోనీలే, ఇప్పటికైనా మీ భార్యాభర్తలు కలుసుకున్నారు, నాకు అదే సంతోషం అని అనుకుంటూ గుండెల మీద చెయ్యి వేసుకుని రిలాక్స్డ్గా ఫీల్ అయ్యాడు అతను. విరిగిన కాళ్ళకి కట్లు కట్టించుకుని వచ్చిన తన కూతుర్ని చూసి అగ్గి మీద గుగ్గిలమయ్యింది అఖిల. నాకు తెలుసు, నాకు తెలుసు, ఇదంతా వద్దు అనుకుని వెళ్ళిపోయిన నీ కోడలి పనే అని నాకు బాగా తెలుసు. అదే కావాలని నా కూతురు కాళ్ళు విరిగేలా చేసింది. అప్పుడు ఆ రకంగా ఆ పెళ్ళి ఆపింది, ఇప్పుడు ఈ రకంగా ఈ పెళ్ళి ఆపాలని చూస్తుందేమో. అలాంటివేమీ కుదరవని దానికి అర్థమయ్యేలా చెప్పండి అంటూ కాత్యాయని వనజల మీద అరుస్తూ ఉంది ఆమె. నీ బొందే నీ బొంద, అది పెళ్లి ఆపాలి అని ప్రయత్నించకపోయినా ఇది ఆగిపోతుంది. అది తెలియక నువ్వే ఎక్కువగా ఆశలు పెంచేసుకుంటున్నావు. నిన్ను చూస్తుంటే జాలి వేస్తుంది అఖిల అని చిన్నగా పక్కనే ఉన్న కాత్యాయని చెవిలో అంది వనజ. ఆమె వైపు కొంచెం సీరియస్ గా చూస్తూ, నా దరిద్రం ఏంటో తెలుసా? ఎప్పుడు ఎటువంటి గొడవ జరిగినా వదలకుండా నీ పక్కనే నిలబడడం. అసలు ఇంత సైకోవేంటే నువ్వు? ఒకవేళ నీకు తన మీద అంత జాలి ఉంటే ఆ మాట ఏదో పైకి చెప్పి చావచ్చుగా, ఎందుకు నా చెవిలో చెప్పడం అంటూ చిన్నగా అంది కాత్యాయని. నువ్వు మరీనే అక్క, నేను చెప్పకపోతే మాత్రం ఆ నక్కకి ఈ విషయం తెలియదా ఏంటి? ఏదో పై పైకి పెళ్లి జరిగిపోతుంది అని అంటుందే కానీ ఇది జరగదు, జరగడం అసాధ్యమని దాని మనసుకు కూడా తెలుసక్క అంది వనజ.
దేవుడా అని కాత్యాయని మనసులో అసహనంగా అనుకుంటూ ఉండగా ఆ ఇంటి ముందు ఒక కారు వచ్చి ఆగింది. అది చూసి ఈ టైంలో ఎవరే అని అనుమానంగా ఆమె అనడంతో, వచ్చింది ఎవరో తెలియదు కానీ అక్క, ఆ వచ్చేవాళ్ళు మన అఖిలకి యముడయ్యి దాని తిక్క కుదిర్చేవాడైతే ఎంత బాగుంటుంది. నిజంగా అలాంటి వాడు ఎవడైనా వస్తే వాడి మెడలో దండ వేసి ఒక దండం పెట్టి కాళ్ల ముందు అగరత్తులు పెట్టడంతో పాటు కొబ్బరికాయ కూడా కొట్టేస్తాను అంది వనజ. ఆ మాటతో విరక్తిగా పెదవి విరిచి, దేవుడు నీ మొర చాలా త్వరగా ఆలకించాడు వనజ. వచ్చింది యముడు కాదు మొగుడు అంది కాత్యాయని. ఏంటి మొగుడా? ఎవరు మొగుడు? నీ మొగుడా నా మొగుడా అని అంటూ ఎంట్రన్స్ వైపు చూసిన ఆమెకి లోపలికి వస్తూ కనిపించాడు ప్రకాష్. అతన్ని చూసి ఆనందం తట్టుకోలేక అఖిల నీ మొగుడొచ్చాడే అంటూ గట్టిగా అరిచింది వనజ. ఆ మాటతో అదిరిపడిన తల్లి కూతుళ్ళిద్దరూ అటువైపు చూడగా తమ ముందు నిలబడి వాళ్ళని సీరియస్ గా చూస్తూ కనిపించాడు ప్రకాష్. తనలో ఉన్న కంగారుని కాస్త కంట్రోల్ చేసుకుంటూ, ప్రకాష్ నువ్వేంటి ఇక్కడికి వచ్చావు? అసలు ఎందుకు వచ్చావు అంటూ తడబడుతూ అడిగింది అఖిల. ఏ రాకూడదా? ప్రతి నెల పుట్టింటి మీద బెంగ పెట్టుకుని 20 రోజులు ఇక్కడ 10 రోజులు అక్కడ ఉంటున్న నిన్నే ఈ ఇంట్లో వాళ్ళు కష్టంగా భరిస్తూ రావద్దు అని చెప్పడం లేదు. అలాంటిది నా అత్తారింటికి నన్ను రావద్దు అని ఇక్కడ ఎవరైనా బోర్డు పెట్టారా ఏంటి అంటూ అడిగాడు ప్రకాష్. అబ్బే రాకూడదని కాదు ప్రకాష్, నువ్వు ఎప్పుడూ ఇక్కడికి రావు కదా, మరి ఇంత సడన్ గా వచ్చావేంటా అని అంతే, అంతకు మించి ఏమీ లేదు అని అఖిల అంటూ ఉండగా వేగంగా అక్కడికి వచ్చి ఆమెని కొంచెం పక్కకి తోసి, తను అలానే అంటుంది అన్నయ్య గారు, ఇన్ని సంవత్సరాల తర్వాత మీరు మా ఇంటికి రావడం నిజంగా మా అదృష్టం అండి. అలా కూర్చుని మాట్లాడుకుందాం, ముందు మీరు రండి అంటూ అతని చెయ్యి పట్టుకుని అతని చెప్పేది కూడా వినకుండా లాక్కుని తీసుకుని వెళ్ళి సోఫాలో కొదేసింది వనజ. దానితో ఇబ్బందిగా ఆమెను చూస్తూ, ఏంటి ఈవిడేదో కొంచెం తేడాగా ఉంది అని మనసులో అనుకుంటూ, పర్వాలేదు చెల్లెమ్మ, ఒక ముఖ్యమైన పనుండి వచ్చాను అని ప్రకాష్ ఇబ్బందిగా అన్నాడు.
అయ్యో అన్నయ్య గారు, పని ఉంటేనే మీరు ఇక్కడికి రావాలా? అసలు మీరు ఎవరు? ఈ ఇంటి మహారాణి అని చెప్పుకుంటూ మా తోలు తీసి ఎండగడుతూ మాకు నరకం చూపిస్తున్నాం శ్రీ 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 అఖిలాండేశ్వరి గారి వన్ అండ్ ఓన్లీ భర్త. మీకు ఇక్కడికి ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా పోవచ్చు. ఇప్పుడు వచ్చారు కాబట్టి ఏం తీసుకుంటారు? మీకోసం స్పెషల్గా మమ్మల్ని ఏం చేయమంటారు అంటూ అడిగింది వనజ. పాపం అఖిల పెడుతున్న టార్చర్ తట్టుకోలేక ఈమెకి కొంచెం మతి చెలించినట్లుంది. ఇలాంటి మెంటల్ కేసు దగ్గర ఉంటే నాకు ఉన్న మెంటల్ పీస్ పోతుందేమో, ఎందుకైనా మంచిది త్వరగా ఇక్కడి నుంచి జారుకోవడం బెటర్ అని మనసులో అనుకుని, తీసుకుంటాను చెల్లెమ్మ, తప్పకుండా తీసుకుంటాను. కానీ తీసుకునే ముందు ఒక్కసారి మావయ్య గారిని కలిసి వస్తాను అన్నాడు ప్రకాష్. అతను వచ్చాడని అప్పటికే టెన్షన్ పడుతూ చేతులు నలిపేసుకుంటున్న అఖిల ఆ మాట విని, ఏంటి నాన్నగారినా అంటూ గట్టిగా అరిచింది. ఆ మాటతో ఆమె వైపు సీరియస్గా చూస్తూ, అవును మీ నాన్నగారిని కలిసి వస్తాను. ఏ తోడుగా నువ్వు వస్తావా నాతో? అక్కడ నీతో ఒక ముఖ్యమైన పని కూడా ఉంది అన్నాడు ప్రకాష్. లేదు, వీల్లేదు, మీరు ఈ సమయంలో నాన్నగారిని కలవడానికి అస్సలు వీల్లేదు అంటూ అతను వెళ్లకుండా అతని దారికి అడ్డుపడింది అఖిల. ఏ ఎందుకు కలవకూడదు? సీరియస్గా అడిగాడు ప్రకాష్. కలవకూడదు అంటే అది అది ఆహా, నాన్నగారు ఈ సమయంలో రెస్ట్ తీసుకుంటారు, ఎవరిని కలవరు, ఎవరైనా తన గదిలోకి వెళితే అస్సలు ఊరుకోరు అంటూ తడబడుతూ చెప్పింది అఖిల. నిజమే వదిన, మావయ్య గారు ఈ సమయంలో రెస్ట్ తీసుకుంటారు, ఎవరిని కలవనివ్వరు. కానీ ఇంటి అల్లుడు వచ్చారు అంటే ఆ రెస్ట్ని కూడా పక్కన పెట్టి తన వీల్ చైర్ తోసుకుంటూ వచ్చి మరీ అల్లుడు గారిని పలకరిస్తారు. కాబట్టి ఆయనకి విషయం నేను చెప్పి వస్తాను అంటూ అటువైపు వెళుతున్న వనజను చూసి కోపంగా పళ్ళు కొరుకుతూ ఆమె జుట్టు పట్టుకుని వెనక్కి లాగి, అవసరం లేదు, ప్రకాష్ పొద్దున్నే నాన్నగారిని కలుస్తారు, ఈ టైంలో డిస్టర్బ్ చెయ్యరు అని చెప్పి, ప్రకాష్ మీరు రేపు మార్నింగ్ రండి అంది అఖిల. భారంగా శ్వాస తీసుకుని వదిలి, ఇంకా వద్దు అఖిల, ఈ ముసుగులో గుద్దులాటలు ఏమీ వద్దు. ఏ విషయమైనా సరే ఆయన ముందు ఈ రోజు తేల్చుకోవాల్సిందే అనుకుంటున్నాను, తేల్చుకుని తీరుతాను. వస్తే నాతో రా, ఇద్దరం కలిసే మాట్లాడదాం. లేదు అంటే అలా చేతులు నలుపుకుంటూ ఇక్కడే కూర్చో.
అంతే తప్ప నన్ను ఆపాలని ప్రయత్నిస్తే చంప పగిలిపోతుంది అంటూ వార్నింగ్ ఇచ్చాడు ప్రకాష్. అతని కోపం గురించి బాగా తెలిసిన అఖిల మరో మాట మాట్లాడలేకపోయింది. ఆ రోజుతో ఆ ఇంట్లో తన స్థానం ఖాళీ అయిపోతుంది అని మనసులో ఫిక్స్ అయిపోతూ అతని దారికి అడ్డు తప్పుకుంది ఆమె. దానితో ఆమె వైపు సీరియస్గా చూసుకుంటూ మాధవరావు గదిలోకి వెళుతూ ఉన్నాడు ప్రకాష్. అప్పుడే ఆ ఇంటి ముందు మరొక కారు వచ్చి ఆగింది. ఈసారెవరు అని అనుకుంటూ అటు చూసిన వాళ్ళకి కారు దిగుతూ కనిపించాడు విహాన్. అది చూసి అక్క కొడుకొచ్చాడే అంటూ చెప్పింది వనజ. కొడుకు మాత్రమే కాదే, కొడుకుతో పాటు కోడలు కూడా వచ్చింది ఆశ్చర్యంగా అటువైపే చూస్తూ అంది కాత్యాయని. దానితో అందరి దృష్టి అటువైపు మల్లగా కారులో కూర్చుని ఆలోచిస్తూ కనిపించింది శశిక. విహాన్ ఆమె ఇంకా కారు దిగకపోవడం చూసి అటువైపు వెళ్ళి డోర్ తీసి, ఏంటి స్పెషల్గా దిగు అని చెప్తేనే కానీ దిగవా అంటూ ఆమెపై అరిచాడు విహాన్. అది కాదు విహాన్, నేను ఇంటికి వెళతాను అని శశిక అంటూ ఉండగా, ఇంటికే తీసుకువచ్చాను శశి, నీ ఇంటికి తీసుకువచ్చాను. ఇప్పటికైనా రావాలి అనిపిస్తే రా, లేదు అంటే నీ ఇష్టం అని మాత్రం వదిలేసి వెళ్ళిపోతాను అని అనుకోకు. చెయ్యి పట్టుకుని లాక్కుని వెళ్ళి మరీ ఇంట్లోకి తీసుకువెళతాను. నాలోని రాక్షసుడు బయటికి రాకముందే మర్యాదగా నువ్వు కార్ దిగి లోపలికి రా అంటూ వార్నింగ్ ఇచ్చాడు విహాన్. అతని కళ్ళల్లో కోపం చూస్తున్న శశిక మరో మాట మాట్లాడకుండా కంగారుగా కారు దిగింది. దాంతో ఫోర్స్గా డోర్ వేసి ఆమె చెయ్యి పట్టుకుని తనతో ఆమెని తీసుకుని వెళ్ళిపోతూ ఉన్నాడు విహాన్. అది చూస్తూ ఉన్న కాత్యాయనికి వనజకి మనసంతా చాలా ప్రశాంతంగా మారితే కోపంతో రగిలిపోతూ ఉన్నారు ప్రవర్తిక, అఖిల. అమ్మా శశి వచ్చేసావా బంగారం అంటూ తనకి ఎదురు వస్తున్న వనజని ఏమాత్రం పట్టించుకోకుండా, పిన్ని మేము బయట భోజనం చేసే వస్తున్నాము, ఏమీ తినము, ఒక 10 నిమిషాలు ఆగి వేడివేడిగా పాలు పంపించండి, అంతే తప్ప మమ్మల్ని డిస్టర్బ్ చేయాలని మాత్రం ప్రయత్నించవద్దు అంటూ సీరియస్గా నడుస్తూనే చెప్పి శశిని తీసుకుని తన గదిలోకి వెళ్ళిపోయి డోర్ వేశాడు విహాన్. అతను అలా ఆమెని తన గదిలోకి తీసుకువెళ్ళడం చూసిన వనజ ఆనందంతో డాన్స్ వేస్తూ, అక్క అర్జెంటుగా ఒక బుట్టడు పువ్వులు తెప్పించు, వాటితో పాటు స్వీట్స్ కూడా తెప్పించు అని మాసు స్టెప్పులు వేస్తూ, ఆనందమానందమాయలే మా శశికమ్మ విహాను బాబు ఒక్కటాయలే, ఆహా ఆనందమానందమాయలే మా ప్రవర్తికమ్మ పెళ్లి ఆగిపోయలే అంటూ ఆనందంగా పాట పాడుతూ ఉంది వనజ.
అది చూసి కాత్యాయని మనస్ఫూర్తిగా నవ్వుకుంటే మనసు మండిన అఖిల చుట్టూ వెతకగా కిచెన్లో ఉన్న చీపురు ఆమెకి కనిపించింది. దాంతో వేగంగా వెళ్ళి ఆ చీపురు చేత పట్టుకుని తన చీర కొంగు బొడ్డులో దోపి, యువతల నా కూతురు పెళ్లి ఆగిపోయే పరిస్థితి వచ్చిందని నేను ఏడుస్తూ ఉంటే నువ్వు పాట పాడుతూ డాన్స్ చేస్తావా? డాన్సు ఉండవి, నీ సంగతి చెప్తాను అని అంటూ వనజ దగ్గరికి వెళ్ళి ఆ చీపురుతో రెండు దెబ్బలు వేసింది. దానితో అయ్య బాబోయ్, ఇది కొట్టి చంపేస్తుంది నాయనోయ్ అంటూ అక్కడి నుంచి పరుగు అందుకుంది వనజ. అయినా కూడా వదలకుండా ఆమె వెనకే పరుగు పెడుతూ ఉంది అఖిల. అది అంతా పట్టించుకునే పరిస్థితిలో ప్రవర్తిక లేదు. ఆమె కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. ఎవరు ఎక్కిళ్ళు పెడుతున్నట్లు శబ్దం వినిపించడంతో అటువైపు చూసిన కాత్యాయనికి అలా ఏడుస్తూ ఉన్న ఆమెను చూసి చాలా జాలిగా అనిపించింది. ఆమె దగ్గరికి వెళ్ళి ఆప్యాయంగా ఆమె భుజం మీద చేయి వేసి, ఎందుకు ఏడుస్తావు? విహాన్ మనసులో నువ్వు లేవు. ఆ విషయం నీకు కూడా బాగా తెలుసు. అయినా మీ అమ్మ చెప్పింది అని పంతంగా అతన్ని పెళ్లి చేసుకోవాలి అనుకున్నావు. ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాను కదా, ఈ పెళ్లి జరగదు జరగదు అని. ఇప్పుడు అదే జరిగింది. నువ్వు నేను చెప్పినప్పుడే అర్థం చేసుకుని ఉంటే ఇంత బాధపడవలసిన అవసరం ఉండేది కాదు కదా. మనకు ఎవరు రాసి పెట్టి ఉంటే వాళ్లే సొంతమవుతారు ప్రవర్తిక. అందుకని అందని దానికోసం ఆశపడి ఇప్పుడు బాధపడడంలో అర్థం లేదు అంటూ ఆమె కన్నీళ్లు తుడిచి ఆమెని హక్కున చేర్చుకుంది కాత్యాయని. ఆమెని కౌగిలించుకుని, అమ్మ చెప్పిందని కాదత్తయ్య, నాకు బావంటే చాలా ఇష్టం. ముందు నన్ను కాదు అని వేరే అమ్మాయిని చేసుకుంటాను అన్నప్పుడు అంత బాధగా అనిపించలేదు. కానీ ఇప్పుడు పెళ్లి వరకు వచ్చి కూడా నన్ను కాదు అని శశికని తీసుకురావడం చాలా బాధగా ఉంది. అసలు నేను తట్టుకోలేకపోతున్నాను అత్తయ్య అంటూ మరింత ఏడుస్తూ ఉంది ప్రవర్తిక. ఇప్పుడు ప్రవర్తిక పరిస్థితి ఏమవుతుంది? విహాన్ శశిక ఒకటైపోయారు. మరి ప్రవర్తికకి జోడి ఎవరు తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have a nice day.